ఈరోజు సండే స్పెషల్ చేపల పులుసు అన్నమాట. అలాగే ఇది ముక్కు జల్లలు అంటవి. ముక్కు జల్లలు ముక్కలు చాలా స్మూత్గా ఉంటాయి. ఇందులో ముళ్ళులు కూడా ఉండవు అన్నమాట. ఇవి ముక్కు జల్లలు
ఎలా
ముక్కు జల్లలు పులుసు పెడుతున్నాను నేను వెరైటీగానే ఈరోజు. అలాగే ఇందులోకి కొత్తిమీర ఒకటి, ఇది చింతపండు పులుసు,
ఒరే నేను ఒక్కదాన్నా అందరూ నొక్కాలంటే అన్ని మంచిగా నొక్కాలి.
ఇదేమో ఇలాగా
ఉండాలని చెప్పాను.
ఇది ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇలా వేపుతున్నాం అన్నమాట. ఇందులోని ఉప్పు, కారం, పసుపు, మసాలా పేస్ట్, ఇందులోనేమో మసాలా పౌడర్లు అన్నీ వేసుకోవాలి.
సౌండ్ ఇది సౌండ్ పెంచుకోవాలి, సౌండ్
కొంచెం టేస్టీగా ఉంటుంది
సౌండ్.
అని చెప్పి ఇది ముక్కు జల్లలు పులుసు అన్నమాట. చేప ముక్కలు కూడా ఇలా వేసాను. ఉప్పు కారం పట్టించాం కదా, అవి కూడా ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఇది పులుసు పిండుకున్నది ఇలా వేసుకోవాలన్నమాట. ఇది ముక్కు జల్లల పులుసు అన్నమాట. ఇందులోని చిక్కగాను చింతపండు పులుసు కూడా వేసాను. ఇప్పుడు ఇది ఇంక మరగాలి. దగ్గరగా ఎగురులాగా అయిపోతే బాగుంటుంది అన్నమాట. ఇది ఇది ముక్కు జల్లలో పులుసు అన్నమాట. అలాగే కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకోవాలి. ఇలా ఉంటుంది అన్నమాట. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.